Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం.
పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం ఊరదాపాలెం గ్రామంలో ఏర్పడిన ఫ్లెక్సీ వివాదంపై వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు పత్రికా సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరగలేదంటూ టీడీపీ నాయకులు ఫ్లెక్సీలు పెట్టి విమర్శలు చేయడంపై ఆయన తీవ్రంగా స్పందించారు.
మిషన్. అయితే ఇక్కడ చూశారు కదా అది. అయితే ఆయన రాచరికం అనుకుంటున్నాడు, ఇది ప్రజాస్వామ్య దేశం అనుకుంటలేదు. ఈ తణుకు నియోజకవర్గానికి నేను సామంత రాజుని, ఇక్కడ నేను ఏది చెప్తే అదే శాసనం. ఎవరి మీద కేసులు పెట్టాలంటే అక్కడ కేసులు పెట్టాలి. పోలీసు వ్యవస్థ అంతా కూడా నా కంట్రోల్లో ఉండాలి. మిషన్ వెనకెళ్ళి అప్పుడైతే సిపాయిలు ఉండేవారు. కేసులు పెట్టాలి, నేను చెప్పిందే నడవాలి, నా మాటే వినాలి, నేను దోపిడీ చేస్తాను. అతను పెట్టడం జరిగింది. ఇది నేనే పెట్టా, ఎవరేం చేస్తారో చేయండి, పోలీసు వాళ్ళందరూ కూడా నా మాటే వినాలి వినాలని అంటాడు అతను.